Super star Mahesh Babu దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న global action adventure project S S M B twenty nine ప్రపంచవ్యాప్తంగా మూవీ లవర్స్ అంతా ఎంతోగానో ఎదురుచూస్తున్న ఈ యొక్క project S S M B twenty nine sets పైపుకి వెళ్ళక ముందే రెండు వేల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతోందని ఫిలిం నగర్లో వార్తలైతే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా ఓ ముఖ్యమైన పాత్రలో నటించబోతుందని ఇప్పటికే తెలిసిన విషయమే. అయితే ఆమె హీరోయిన్గా నటిస్తుందా అని చెప్పిన వార్తలపై అధికారికంగా చిత్ర యూనిట్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో చాలా సైలెంట్గా జరుగుతుందనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే రాజమౌళి తండ్రి ప్రముఖ రచయిత విజేంద్ర ప్రసాద్ ఈ యొక్క సినిమా కథ రాసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ఎప్పటిలాగానే భారీ స్థాయిలో ఈ యొక్క కథను రూపొందించానని పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. దీంతో ఈ యొక్క సినిమాపై ప్రేక్షకుల అంచనాలు ఆకాశాన్నంటాయి. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో విజేంద్ర ప్రసాద్ కొన్ని ఆసక్తికరమైన వివరాలు వెల్లడించడం జరిగింది. S S M B twenty nine పూర్తిగా అడ్వెంచర్ జోనర్లో ఉంటుందని, ఇందులో ఊహకు అందని ట్విస్టులు మలుపులు చాలా ఉంటాయని చెప్పడం జరిగింది. ఇలాంటి కథతో ఇప్పటివరకు ఒక్క సినిమా కూడా భారతదేశంలో రాలేదు అని అన్నారు. మహేష్ బాబు తన కెరియర్లో ఇలాంటి సినిమా చేయలేదని అన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు కథను రాసేందుకు ఆయన చాలా కసరత్తు చేశారన్నారు. ఇక ఈ యొక్క వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే రోజురోజుకు ప్రేక్షకుల్లో పెరిగిపోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాను దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ నిర్మిస్తూ ఉన్నారు. తుఫాన్ సినిమా తర్వాత ప్రియాంక చోప్రా తెలుగులో ఫుల్ లెంత్ రోల్లో నటించడం విశేషం. ఇక తాజా సమాచారం ప్రకారం ఈ యొక్క సినిమాకు ప్రియాంక చోప్రా ఏకంగా ముప్పై కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారట. అయితే ఈ యొక్క మూవీని రెండు పార్టులుగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారని జక్కన్న ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ పార్ట్ రెండు వేల ఇరవై ఏడులో విడుదల చేసి రెండో పార్టును రెండు వేల ఇరవై తొమ్మిదిలో విడుదల చేస్తారని టాక్ అయితే నడుస్తూ ఉంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.